తోటకూర పకోడీ కోసము ముందుగా లేత తోటకూరని తీసుకోవాలి. అలానే దాన్ని చిన్న చిన్న ముక్కలుగా తరిగేసుకోవాలి. తర్వాత మిక్సీ జార్ తీసుకుని దానిలో అల్లం, పచ్చిమిర్చి, జీరా ఈ మూడు వేసి బరక బరకగా మిక్సీ చేసేసుకోవాలి. ఇలా చూపిస్తున్న విధంగా బరకగా చేసుకుని దాన్ని ఈ కట్ చేసుకుని కడిగేసుకుని శుభ్రం పెట్టుకున్న వాటిలో వేసేయాలి. తరువాత దీనిలోకి ఒక హాఫ్ కప్పు బియ్యం పిండి, ఒక కప్పు శనగపిండి, రుచికి సరిపడా సాల్ట్ బాగా కలపాలి. వాటర్ అస్సలు వేయకూడదు, పిసుకుతూ కలపాలి. దాంట్లో ఉన్న వాటర్ సరిపోతుంది. తక్కువ అయితే కనుక చేయి కడుక్కున్నట్టు వేస్తే సరిపోతుంది. చిటికెడు పసుపు వేసి నీట్గా కలిపేసేయాలి. ఇలా చిదుముతున్నట్టు నలుపుతున్నట్టు బాగా మిక్సీ చేయాలి. మిక్స్ చేసిన వాటిలో జస్ట్ ఏమన్నా తక్కువగా ఉండి పొడిగా అనిపిస్తే కనుక కొంచెం లైట్గా చేయి కడుక్కున్నట్టు వాటర్ వేయండి, సరిపోతుంది. అంతేగాని వాటర్ ఎక్కువ వేయకూడదు ఫ్రెండ్స్, వేస్తే కనుక పకోడీ రాదు. ఈ పకోడీ శనగపిండితో చేసిన పకోడీయే కానీ 3 డేస్ వరకు నిల్వ ఉంటుంది. గట్టి పకోడీ అన్నమాట. ఇలా ఆయిల్ బాగా హై ఫ్లేమ్లో పెట్టి మాత్రమే మనం పకోడీ వేయాలి. ఇలా చేత్తో చిదుముతున్నట్టు వేళ్ళ మధ్యలో నుంచి వేస్తే కనుక అది ముద్దగా కాకుండా క్రిస్పీగా చాలా టేస్టీగా బాగుంటుంది. లోపలంతా కూడా మనకి కాడ ఉన్నా సరే బాగా ఉడుకుతుంది అనమాట. ఒకవేళ ముదిరిన తోటకూర అయితే కాడలు తీసేసి ఆకులు మాత్రమే వేసుకుంటే సరిపోతుంది. మనం బాగా ఫ్రై చేయాలి. ఎలా అంటే గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేయాలి. చూస్తున్నారు కదా, ఇలా వచ్చే వరకు ఫ్రై చేస్తే సరిపోతుంది. 3 డేస్ వరకు ఉంటుంది ఫ్రెండ్స్. తప్పకుండా ట్రై చేయండి. Please like and subscribe.